నాయుడు గారు కూటమి ప్రభుత్వంలోని పవన్ కళ్యాణ్ గారితో మరి సాధ్యం అవుతుంది అని చాలా క్లియర్ గా చెప్పిన సందర్భం. ఈ రోజుకి కూడా మనం ఒక 5 సంవత్సరాల్లో అంత నిర్వీర్యం చేసిన గవర్నమెంట్ ని కూడా ఈ రోజు తిరిగి గాడిలో పెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు లోకేష్ బాబు గారు, అదేవిధంగా బీజేపీ పెద్దలు ఎంత కష్టపడుతున్నారో మాకు తెలుసు. 2014-19లో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అప్పుడు ఏపీఐఐసీ ల్యాండ్ ఇచ్చాను. తర్వాత 5 సంవత్సరాలు ఏం చేశారో కూడా ఎవరికి తెలియదు. మళ్ళా మనం వచ్చిన తర్వాత ఇచ్చిన భూముల్ని బల్క్ డ్రగ్ పార్క్ ఇచ్చుకున్నాం. ఆర్సెల్ మిట్టల్ చాలా పెద్ద సంస్థ. ఆ సంస్థతో పోటీ పడతారు, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి అని. అటువంటి ఆర్సెల్ మిట్టల్ స్టీల్ ఫ్యాక్టరీ గురించి గౌరవ లోకేష్ గారికి చెప్తే గౌరవ మన సీఎం రమేష్ గారు మేమందరం కూడా కృషి చేసి ఒక వీడియో కాల్ లో ఆ రోజు ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఇక్కడ తీసుకొచ్చే పరిస్థితి. దగ్గర దగ్గర 80,000 కోట్లు ఫస్ట్ ఫేజ్ లో రాసి పెట్టుకోండి. 2029 ఎలక్షన్ నాటికి ఆ స్టీల్ ప్లాంట్ రన్నింగ్ లోకి వస్తుంది. ఫస్ట్ ఫేజ్ బల్క్ డ్రగ్ లో 11,000 కోట్ల రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టడానికి రెడీగా వస్తున్నారు. కోటవురట్ల మండలంలోని ప్రత్యేకంగా ఒక